హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు వీడియోలో kakarakaya pulusu చేసి చూపించబోతున్నానండి.
అసలు చేదనేది లేకుండా kakarakaya pulusu ఒక్కసారి ఇలా చేశారంటే కాకరకాయ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా అడిగి మరీ చేయించుకొని తింటారు. అంత బాగుంటుందండి. చేపల పులుసు కూడా పక్కన పెట్టేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. నేను చెప్పడం కాదు కానీ మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే తప్పకుండా నచ్చుతుంది. చేయడం కూడా చాలా సింపుల్ అండి. మరి ఇప్పుడు ఈ kakarakaya pulusu తయారు చేయడం కోసం ఫస్ట్ ఇక్కడ నేను ఒక పావు కేజీ కాకరకాయలని తీసుకున్నానండి. ఇలాగా కొంచెం లేతగా ఉన్న కాకరకాయలను అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని పీలర్ తోటి ఈ చెక్క అంతా కూడా తీసేసుకోవాలి. ఈ కాకరకాయలకున్న పైన చెక్క అంతా కూడా తీసేసుకొని కాకరకాయలని శుభ్రంగా
నీళ్ళతోటి ఒకసారి కడిగి తీసుకున్న తర్వాత రౌండ్గా, మరీ లావుగా కాకుండా కొంచెం సన్నగా ఉండేటట్టు వీడియోలో చూపిస్తున్నట్టయితే కాకరకాయ ముక్కలు అనేది కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్లోకి పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ముక్కలకు పట్టేలాగా మనం వేసుకున్న ఉప్పు పసుపు ముక్కలకు పట్టేలాగా బాగా కలిపేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక అర స్పూను మెంతులు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువ టైం పట్టదు, ఒకటి రెండు నిమిషాల్లోనే ఇవి ఫ్రై అయిపోతాయి. జాగ్రత్తగా దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. మెంతులు, ధనియాలు, జీలకర్ర వేసాం కదండి, మంచి అరోమా అనేది వస్తూ ఉంటాయి. అంతవరకు కూడా ఫ్రై చేసి చల్లారిన తర్వాత మిక్సీ వేసుకొని పెట్టుకోవాలి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని రెండు మూడు సార్లు నీళ్ళతో కడిగి మళ్ళీ కొద్దిగా వాటర్ పోసుకొని నానబెట్టుకొని ఉంచుకుంటే చింతపండులో ఉన్న ఇసుక అనేది రాకుండా ఉండిద్ది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువ పట్టిద్ది పులుసు కూరకి.
ఈ ఆయిల్ వేడైన తర్వాత ఒక అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్దగా ఉన్న ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు, ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలను కూడా కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోగా మనం ఉప్పు పసుపు వేసి ఉంచాం కదా కాకరకాయ ముక్కలు, ఈ కాకరకాయ ముక్కల్లో నుంచి వాటర్ అనేది వస్తాయండి. మనం ఇలాగ ఉప్పు పసుపు కలిపి ఒక పది నిమిషాలు పక్కన పెడితే చాలు, కాకరకాయలో ఉన్న వాటర్ అంతా కూడా వచ్చేసిద్ది. చేతితోటి గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు బాగా కలిపేసి ఇలా చేతితోటి తీసుకొని కాకరకాయ ముక్కల్ని బాగా పిండామంటే ఇందులోని వాటర్ అంతా కూడా వచ్చేస్తుంది. ఇలా వాటర్ అంతా తీసేయటం వల్ల మనకి చేదు అనేది లేకుండా ఉండిద్ది kakarakaya pulusu.
వాటర్ అంతా పిండిన ఈ కాకరకాయ ముక్కలన్నిటినీ కూడా తాలింపులో వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు తాలింపులో బాగా కలిసేలాగా కలిపేసి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని కాకరకాయ ముక్కల్ని మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి
రెండు టేబుల్ స్పూన్లు కారం అయితే వేసానండి. పులుసు కూరల్లోకి కారం అనేది కాస్త ఎక్కువే పట్టిద్ది. మీరు తినే కారాన్ని బట్టి అయితే ఇక్కడ కారం అనేది వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు వేసాను. అలాగే రుచికి సరిపోను ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది కూడా ఇందాక మనం ఒక స్పూన్ వేసుకున్నాం కాబట్టి మళ్ళీ ఇప్పుడు రుచికి సరిపోను చూసుకొని వేసుకోండి. అలాగే మనం ధనియాలు, జీలకర్ర, మెంతులు, నువ్వులు ఇవన్నీ కూడా ఫ్రై చేసుకొని మిక్సీ పెట్టాం కదా, ఈ పొడినంతా కూడా వేసుకొని ముక్కలకు పట్టేలాగా ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంటని బాగా కలుపుకోవాలి.
ఈ పొడి అంతా కూడా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకున్న తర్వాత మనం నానబెట్టి ఉంచిన చింతపండు నుంచి రసాన్ని తీసుకొని ఈ ముక్కల్లో పోసుకోవాలి.
ఇలా చింతపండు పులుసును అంతా కూడా తీసుకొని ముక్కల్లో పోసుకున్న తర్వాత గ్రేవీ తగ్గట్టు వాటర్ కూడా పోసుకోవాలి. మొత్తం పైన ఈ వాటర్ అయితే అర లీటర్ వరకు పోసానండి. పోసి ఒకసారి గరిటెతోటి బాగా కలిపేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక యాభై గ్రాములు బెల్లాన్ని ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని ఈ బెల్లం అంతా కూడా కర్రీలో కలిసేలాగా ఒకసారి గరిటెతోటి బాగా కలిపేసి మూత పెట్టేసి
పులుసు అంతా కూడా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టేసి ఉడికిద్దాం. ఒక పది నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి. మనకి పులుసు అనేది ఈ విధంగా దగ్గర పెడితే సరిపోయిద్దండి. ఇది బాగా చల్లారిన తర్వాత ఇంకాస్త దగ్గరగా అయిద్దనమాట. ఇంక ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుంటే kakarakaya pulusu రెడీ అయింది. అన్నం చపాతీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.